Welcome to Satya kitchen. ఈరోజు నేను చికెన్ ఫ్రై చేయబోతున్నాను. ఈ ఫ్రై అన్నంలోకైనా, చపాతీలోకైనా, బిర్యానీలోకైనా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఈ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇందుకోసం నేను ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు యాలకులు, లవంగాలు, కొంచెం స్టార్ ఫ్లవరు, తర్వాత జాపత్రి, అలాగే కొంచెం చెక్క, ధనియాలు, జీలకర్ర ఇవి వేసి దోరగా వేయించుకోవాలి. మంటను తగ్గించి పెట్టుకొని దోరగా వేయించుకోవాలి మసాలా దినుసులని. చూడండి, వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మెత్తని పౌడర్గా చేసుకోవాలి. చూద్దాం. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఎల్లిపాయలు కూడా వేసుకొని మరోసారి మిక్సీకి వేసుకోవాలి. ముందే వెల్లిపాయలు వేసుకుంటే మెదగదండి. చూడండి, ఈ విధంగా మిక్సీకి వేసుకొని దీన్ని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ తీసుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనియన్స్ని ఎర్రగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా తిప్పుతూ వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు కూడా బాగా వేగాలి ఆయిల్లో. ఇప్పుడు చికెన్ నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని సాల్ట్ వాటర్లో బాగా వాష్ చేసుకోవాలి. శుభ్రం చేసుకున్నటువంటి ఈ చికెన్ని తాలింపులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తాలింపు చికెన్కి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. చికెన్ ఉట్టిదే తినేయచ్చండి, అంత బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే జ్యూసీ జ్యూసీగా క్రిస్పీగా భలే ఉంటుంది. ఇట్లా చేసుకుంటే కలుపుకున్న తర్వాత రుచికి తగ్గ ఉప్పు వేసుకుందాం. ఈ ఉప్పు కూడా చికెన్ ముక్కలకు పట్టేటట్లు ఒకసారి బాగా కలుపుకుందాం. చూడండి, చికెన్లో కొద్దిగా వాటర్ రిలీజ్ అవుతుంది. మధ్య మధ్యన ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు చికెన్ ముక్కలకి బాగా పట్టేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, వాటర్ కూడా కొద్ది కొద్దిగా తగ్గిపోతుంది. ఇప్పుడు రుచికి తగ్గ కారం వేసుకుందాం. ఈ కారం కూడా చికెన్కి బాగా పట్టాలి. మీ టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోండి, కాస్త ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది నాన్ వెజ్ రెసిపీస్కి. ఉప్పు కారం బాగా ముక్కలకు పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు మిక్సీకి వేసుకున్నటువంటి ఈ మసాలా మిశ్రమాన్ని చికెన్లో వేసుకోవాలి. ఈ మసాలా మిశ్రమం అంతా కూడా చికెన్కి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. చూడండి, గుమగుమలాడిపోతుంది మసాలా వేసేలోగా. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. తర్వాత కొద్దిగా కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా, కొద్దిగా కరివేపాకు, ఈ ఆకుకూరలను కూడా ఒకసారి కలుపుకుందాం. ఆకుకూరలు వేసుకోవడం వల్ల చికెన్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. బాగా కలుపుకోవాలి. ఆకుకూరలు బాగా మగ్గాలి. ఒక మూడు నిమిషాలు కలుపుకుందాం. చూడండి, ఆకుకూరలు కూడా మగ్గినాయి. చికెన్ రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe.